ఒక చెల్లె లేదా ఒక అక్క కడుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండవయ్యా అని చెప్పేసి ఆ యొక్క రక్ష కడుతుంది. కట్టిన తర్వాత ఎంతో అంత ఇవ్వాలి, ఇవ్వకపోతే మరి అక్క ఉట్టిగా పోదు. అర్థమైందా? అది కట్టడం తర్వాత విషయం, కానీ కట్టిన తర్వాత ఎంతో అంత ఇవ్వాలి. కానీ స్వామి కూడా ఇప్పుడు రక్షాబంధన చేస్తున్నాం. ఎందుకు ఈయనకి రక్షాబంధన చేస్తున్నామంటే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం కదా, ఆయన దేనికి బద్ధుడై ఉంటా అంటే నామానికి మాత్రమే బద్ధు బద్ధుడై ఉంటాడు. ఆ యొక్క నామం చెప్తూ స్వామి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అయిపోయేంత వరకు కూడా నీకు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మేము చూసుకుంటాము, అందుకు నువ్వు ఇక్కడనే ఉండవయ్యా అని చెప్పి ఆయన్ని మన యొక్క ప్రేమతో మన యొక్క నామంతో ఆయన్ని కంకణం కట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా కంకణాలు పూజ చేసిన తర్వాత మనకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా కంకణం కట్టుకుంటాం. ఏదైనా పూజ కాగానే మన ఇంట్లో ఏమంటామంటే,
అంటే తీయగా ఉంటే తీయగా మాట్లాడతారు. అట్లా నవ్వుకుంటూ కళ్యాణం చేయమని అయ్యగారు చెబుతున్నప్పుడు సంతోషమైన ముఖము, ఆందోళన అక్కర్లేదు. సంతోషంతో చిరునవ్వుతో ఆయన చెప్పే మాటలు వింటూ కార్యక్రమాల్లో పాల్గొనండి.
అదేవిధంగా భగవంతుడు మనకు పాదాలు ఇచ్చాడంటే ఏ సినిమాకో దేనికో వెళ్ళడానికని మనం అనుకుంటాం. కాదు, ఆలయం వైపు రావడం కోసం కదా మనకు స్వామి ఇచ్చింది. స్వామి మనకి అవయవాలన్నీ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దీని నుంచి మోక్షాన్ని పొందవయ్యా అంటే మనం ఏం చేస్తున్నాం? లేదు నాకు ఎప్పుడు. అందుకోసం మన సాంప్రదాయాన్ని ఇంకోటి ఏం చేస్తారంటే,
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
హర నమః పార్వతీపతయే హర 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 శంభో శంకర హర.
పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
నమః.
నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ
సమర్పయామి. భీమగ్గుజరోగరిష్ట యస్యోరసుత్రిషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా. సార్ అందరికి చూపించండి నాన్న, చూపించు నాన్న ఒకసారి. నదే రెండు పాదాలు.
స్వామినః పాద ప్రక్షాళన. ఆ పాదుకలను చూడండి.
స్వామి పాదాలను కూడా అందరు కూడా చూసి నమస్కారం చేసుకోండి.
ఆ పాదాలను ఆ పాదాలను అంటే ఆ రంగడి పాదాల కింద ఉండేది గంగ, ఈ లింగడి తల మీద ఉండేది గంగ. ఇక్కడక్కడ జాలువారుతున్నటువంటి గంగ మీరే స్వయంగా మోస్తున్నట్టుగా భావిస్తూ ఆ కాళ్ళు కడుగుతున్నట్టుగా మనస్సులో నమస్కారం చేసుకోండి.
బ్రహ్మ పాదాలు కడుగుతున్నాడట. బ్రహ్మ కడిగిన పా అందరికీ అన్నమాచార కీర్తనలు తెలుసు కదా, దాంట్లో బ్రహ్మ కడిగినటువంటి పాదము ఆ పాట ఉంది. అయితే బ్రహ్మ మరి స్వామి పాదాలు కడగమేంటయ్యా అంటే, ఈయన ఒకానొక సందర్భంలో వామనావతారం ఎత్తినప్పుడు ఆ వామనావతారంలో ఆ వామనుడు వామనుడు ఎవరి దగ్గరికి వెళ్తాడు?
ఎవరి దగ్గరికి వెళ్తాడు వామనుడు? ఆ బలి చక్రవర్తి దగ్గరికి. బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఆయన అన్ని దానాలు చేస్తుంటాడు. మనలాగానే ఇట్లా యాగం చేస్తున్నాడు. ఆ యాగ కార్యక్రమంలో ఏం చేశాడంటే ఇదే విధంగా దానాలు చేస్తున్నాడు. దానాలు చేస్తున్న సమయంలో ఈ యొక్క వామనమూర్తి కూడా వెళ్తాడు. వెళ్ళేసి ఆ ఏం కావాలో కోరుకో అని చెప్పేశానంటే నాకు మూడు అడుగుల నేల ఇవ్వు చాలంటాడు. నువ్వు ఎవరి దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నావయ్యా? నేను రాజుని, కావాలంటే మనులడుగు, మాణిక్యాలు అడుగు, పొలాలు అడుగు, స్థలాలు అడుగు, ఆ విధంగా రాజ్యాలు అడుగు, కానీ నా దగ్గరకు వచ్చి చిన్న మూడు అడుగులు ఏంటయ్యా అంటే, లేదు నాకు మూడు అడుగులు ఇవ్వు చాలు, నీకు బ్రహ్మాండాన్ని చూపిస్తానని చెప్పి అంటాడు. మొదటి అడుగుతో భూలోకాన్ని, రెండో అడుగు పైకి వెళుతున్నప్పుడు బ్రహ్మ పాదాలు, బ్రహ్మలోకానికి పాదాలు చేరగానే బ్రహ్మ ఆ యొక్క శ్రీ మహావిష్ణువు పాదాలు కడిగినటువంటి వేళ, ఆ వేళను తలుచుకొని అన్నమాచార్యుల వారు ఆనాడు కీర్తన చేయించడం జరిగింది. ఆనాడు బ్రహ్మకు జరిగినటువంటి దర్శనము ఈ రోజు మన ఉద్దమరి గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా, విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పాదాలను దర్శించినటువంటి భాగ్యం మనకు దక్కింది. మరి ఒక్కసారి గోవిందా గోవిందా అందరు కూడా మాతో పాటుగా ఒక్కసారి చెప్తుండండి.
గోవింద
హరి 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 అనరా,
హరి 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 అనరా,
హరి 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 మురా,
శ్రీ హరి స్మరణే భవహరణమురా.
తోలు తెత్తిలో గాలున్నంతనే అందరు మావాడందురురా, ఆ గాలి లేనిచో ఆలి కూడా నీ మోము చూడభేతిల్లునురా. హరి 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 అనరా,
హరి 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 అనరా, హరి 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 భవహరణమురా.
హరి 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 అనరా.
శ్రీ హరి స్మరణే భవహరణమురా.
ఇన్ని రోజులు కూడా దేనికోసం ఉన్నామంటే నా భర్త, నా భార్య, నా పిల్లలు, ఈ యొక్క సంసారం కోసమే మనిషి జీవిస్తున్నాడు. దానికోసమే ఎక్కడ లేనటువంటి హడావిడి, ఎక్కడ లేనటువంటి ఆందోళన. సరే, ఇన్ని రోజులు ఆ యొక్క భార్య ఏం చేసిందంటే నా మొగుడున్నాడు, నా భర్త ఉన్నాడు అని చెప్పి ఇదే విధంగా కాలం గడుపుతుంది. పోయిన తర్వాత మరి నా భార్య వచ్చిందా, పిల్లలు వచ్చా అంటే ఎవరు కూడా రాలేదట. ఎవరు కూడా దగ్గరికి రాడు. ఎంతవరకు వస్తారంటే ప్రతి ఒక్కరికి ఒక లిమిట్ అనేది ఉంటుంది, అవునా? కొంతవరకు వస్తారన్నమాట. భార్య ఎక్కడి వరకు వస్తుందంటే గుమ్మం వరకు వస్తుంది. అదేవిధంగా కొడుకు ఎక్కడి వరకు వస్తాడు? అక్కడి వరకు వస్తాడు, అంతవరకే. అంతకంటే ముందు ఎవరు రారు కదా. మనతో వచ్చేటువంటిది ఎవరైనా ఉన్నారు అంటే ఆ యొక్క పరమేశ్వరుడు మాత్రమే. ఈ యొక్క లోకాలన్నింటినీ కూడా ఉన్నప్పుడు మాత్రము శ్రీ మహావిష్ణువు మనని ఉద్భవింపజేయడం కోసం చూసుకుంటాడట. పోయిన తర్వాత అప్పుడు ఎవరయ్యా అంటే మనతో ఎవరు కూడా రారు కనుక వాడు భీతి చెందుతూ ఉంటాడనమాట. అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, నువ్వు ఎందుకురా ఆందోళన చెందుతున్నావు? వచ్చేటప్పుడు నీతో పాటు ఎవరు వచ్చారు, పోయేటప్పుడు ఎవరు వచ్చారు, మొత్తానికి కూడా ఉన్నది నేనే కదా అని ఆ పరమేశ్వరుడు ఆ యొక్క వాడిని తీసుకొని వెళ్ళి నేను ఉన్నాను, నా దగ్గర ఉండవయ్యా అని చెప్పేసి ఉంచుకోవడం జరుగుతుంది.
పోయిన తర్వాత చేతులన్నీ కూడా ఇవన్నీ కూడా గట్టి గట్టిపోతాయట. అయితే ఇల్లు ఎంతో అందంగా కట్టుకుంటాం. కట్టుకున్న తర్వాత వాడు ఏమంటా అంటే, ఈ చేతులన్నీ బిగుసుకుపోయాయి కదా, ఆ ఇంటి ద్వారము పగలగొడితే సరిపోతుంది, బయటికి తీసుకెళ్ళొచ్చు ఆ యొక్క హరిణి అని చెప్పేసారంటే, ఏ ఎందుకు బంగారం లాంటిది ఇల్లు కట్టుకున్నాను, గుమ్మం మంచిది, అది ఎక్కడి నుంచో టేకు తెప్పించాను, బెంగళూరు నుంచో రెడ్వుడ్ తెప్పించాను, అట్లాంటి టేకు ఇరగొట్టుకుంటారా? ఆ చేతులు కొంచెం వెనకకనండి గట్టిగా. అర్థమైందా? పోయిన తర్వాత మనిషికి విలువ ఉంటుందా అంటే విలువ ఉండదు, ఉన్నప్పుడు మాత్రమే విలువ. ఈ గాలున్నంతసేపే. అలాంటి భవబంధాల్లో మనం బతుకుతూ ఉన్నాం. అలాంటి బంధాల నుంచి మనం బయటపడడం కొరకు, స్వామి దగ్గరికి చేరడం కొరకు ఉన్నటువంటి సమయం ఏదైనా ఉందంటే అది ఈ సమయం కనుక.
చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం వామన
హలో. గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీక నామత్రయాధీశ నమో నమో మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. మంగళాశాసనపరై సర్వై పూర్వై ఆచార్యై సద్గురు.
ఈశుడైనాడు. అంటే వారు లేనిది మేము లేము అని జగత్తు మొత్తానికి శాసిస్తూ చెబుతున్నారు వాళ్ళు. ఎందుకు? భార్యను గౌరవి అన్నపూర్ణాదేవి కావాలి ఇప్పుడు. గోవిందా అన్నపూర్ణ విశ్వేశ్వర భగవానికి, కాశీ విశ్వేశ్వర భగవానికి, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా. గట్టిగా చప్పట్లు. మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే భద్రాని శుభగే సాజీవ
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు ముహూర్తకాలే కాంతాయ కళ్యాణ నిధయ నిధయర్జనాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసార్య మంగళం మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైర్వైశ్చ పూర్వైరాచార్య తత్రదాయ
సూర్యాదీనాం జగదంబ విశ్వమా అలాంటి తలంబ్రాలు జరుగుతుంది.
ధాన్యాది సమృద్ధిరస్తు.
అలా చూసినంత ఆయురారోగ్యాలు ఉంటాయని భావిస్తూ నమస్కారం.
సత్యమధీమహి.
జగదంబ విశ్వపాలిని మాతాజీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
హలో
గోవిందా. తగినల మంచపు గాజుల జగన పునన బులగా తగినల మంచపు గాజర జగన పునన
జాదరా
భారత భుజముల పడు శృంగార భవుని చేరవపతిపై తెల్లని మెరుపులు భారతి కలుగా.
పురస్తాదుత్తస్యోత్తస్య పురస్తాత్ పురస్తాద్.